ఇక్కడ చూసినప్పుడు అధ్యక్ష, సిఎస్టీ నుంచి రెండు వేల ఐదు వ్యాట్, అక్కడి నుంచి రెండు వేల పదిహేడు జిఎస్టీ ఐదు స్లాబ్లు, రెండు వేల ఇరవై ఐదు నా రెండే స్లాబ్లు. ఇది ఐదు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది, నలభై ఉంటే ఈరోజు ఐదు, పద్దెనిమిది ఆ స్టేజ్కి వచ్చాం. నెక్స్ట్, దీనివల్ల లాభాలు ఒకసారి సమ్మింగ్ అప్ చేస్తే మీరు చూస్తే ఇరవై రెండు ఈ నెల నుంచే అమల్లోకి వస్తాయి దసరా రోజున. Simplification, tax slabs nil, five, eighteen percent. This is first benefit. Relief for households and middle class పెద్ద ఎత్తున రిలీఫ్ వస్తుంది. అదే మరి అగ్రికల్చర్కి, గ్రీన్ ఎనర్జీకి బూస్ట్ వస్తుంది. రెండు లక్షల కోట్ల రూపాయలు ఎకానమీకి అడిషనల్గా యాడ్ అయ్యి ఒక ఊపు వస్తుంది. సింప్లిఫైడ్ కంప్లయన్స్ వల్ల ఈ స్లాబ్స్ అన్ని తగ్గిపోయి కాంప్లికేషన్ లేకుండా లిటిగేషన్ తగ్గిపోతుంది. Enhanced transparency for consumers and business, everybody clarity ఉంటుంది, ఇది ఈ వస్తువు ఇంత పే చేయాలని. ఇంకో పక్క increased efficiency with faster refunds. ఎక్కడికక్కడ ఆటోమేషన్లో డబ్బులన్నీ కూడా రీపే చేయడం కానీ ఆటోమేటిక్గా వచ్చే పరిస్థితి వస్తుంది. ఇది ఎకనామిక్ గ్రోత్కి స్టిమ్యులేట్ చేస్తుంది. ఇంకో పక్క బెనిఫిట్స్, ఎఫిషియన్సీ, ట్రాన్స్పరెన్సీ ఇవన్నిటి వల్ల గ్రోత్ ఆటోమేటిక్గా పెరుగుతుంది. బిజినెస్ అండ్ కన్జ్యూమర్స్ గెయిన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా ప్రతి ఒక్కరికి లాభం. ఒక వ్యాపారం చేసేవాడికి ఈజీగా వ్యాపారం చేయొచ్చు, వినియోగదారుడికి ఈజీగా తక్కువ ధరకు అందుబాటులో ఉంటుంది. ఈ ఫండ్ కూడా ఇది వస్తుంది కాబట్టి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవుతుంది. ఓవరాల్గా ఇది ఒక ఎకో సిస్టంలో పర్ఫెక్ట్గా పనిచేసే పరిస్థితి వస్తుంది.
Thank for watching Trinetri T V. Please subscribe, like, comment and share.